అందరికీ నమస్కారం. డిసెంబర్ 11వ తేదీన అనగా గురువారం నాడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అయితే ఈ రాశి వారి గురించి కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు, ఈరోజు వీరికి ఎదురవబోతున్నటువంటి కొన్ని ఊహించినటువంటి మార్పుల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చెప్పాలంటే వీరి జీవితం అనేది రేపటి రోజున మారిపోబోతుందనే చెప్పుకోవచ్చండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజున ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఏం జరగబోతుంది అనేటటువంటి కొన్ని ప్రధానమైనటువంటి అంశాల గురించి అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే తప్పకుండా ఈరోజు మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, అలాగే ఏ దైవారాధన చేసుకోవడం వల్ల ఈరోజు మీకు మరింత ఎక్కువగా శుభప్రదంగా ఉంటుందనేటటువంటి అంశాల గురించి కూడా ఈరోజు మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారికి ఈ రోజున అద్భుతమైనటువంటి ఫలితాలను అందుకునేటటువంటి అదృష్టం అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా మీకు అంటే మీకున్నటువంటి సమస్యలను ఏదో ఒక విధంగా ఒక్కొక్క రోజున ఒక్కొక్క విధంగా మీకున్నటువంటి సమస్యల నుండి మీరు బయటపడటానికి చాలా రకాలుగా ఇప్పటి వరకు కూడా అంటే అన్ని రకాలుగా కూడా మీరు మీ వంతుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. చాలా నమ్మకస్తులు, ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. ఇక మీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి గొప్ప మనసును కూడా కలిగి ఉంటారు. అలాగే అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటారు. అలాగే అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు మాట్లాడరు. అయితే అబద్ధాలు మాట్లాడేవారిని కూడా మీ దగ్గరకు రానివ్వరు. అయితే మీకున్నటువంటి సమస్యల నుండి మీరు బయటపడటానికి చాలా ఎక్కువగా ధైర్యంతో ఉన్నారు. కానీ కొన్నిసార్లు ఏంటంటే కింద పడిపోతూ ఉన్నారండి, సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అలాంటప్పుడు భగవంతుడి యొక్క సహాయం అనేది మీకు బాగా ఇంపార్టెంట్ అని చెప్పి నమ్మినటువంటి వ్యక్తులు. అలాగే మిమ్మల్ని భగవంతుడు కూడా ఏదో ఒక విధంగా చెయ్యి అందించి పైకి లేపుతూనే ఉన్నాడు, మీ గుండెల్లో ధైర్యాన్ని నింపుతూనే ఉన్నాడు. అయితే మీకున్నటువంటి మంచి మనసే భగవంతుడిని మీకు దగ్గర చేసుకునేటటువంటి అవకాశంగా మీరు పొందారు. అలాగే డబ్బును బాగా సంపాదించాలి అని చెప్పి కలలు కంటూ ఉంటారు. అలాగే మీకేంటంటే ఇష్టమైనటువంటి వాటిని కొన్ని తీసుకోవాలని చెప్పి అనుకుంటారు. కానీ మన ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఏదైనా ఒక రకంగా ఏదైనా పనికి వస్తుందేమో, లేదంటే పాపం వారికి ఏదైనా కానీ అవసరానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి చాలా జాగ్రత్తగా కొన్ని పొదుపు చేసుకోవడానికి చూస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఈ రోజున ఒక దేవతానుగ్రహం అనేది కూడా బాగా కనిపిస్తుంది. మరి ఇంతగా ఆ దేవత అనేది ఎవరు అనేది కూడా తెలుసుకుందామండి. దీనివల్ల ఏంటంటే వీరికి రేపటి రోజున బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఆ భగవంతుడి యొక్క పూజ కూడా మీరు చేసుకోవడం వల్ల, పూజ చేసుకోకపోయినా కనీసం నామం జపం చేసుకున్నా చాలు, మీ జీవితంలో అడ్డంకులు తొలగిపోయి కష్టాలు సమస్యలు కొన్ని రకాలుగా అయితే తొలగిపోతాయి. అలాగే ఊహించని ధనలాభం కలుగుతుంది, అప్పుల బాధలు కూడా తగ్గుముఖం పడతాయి, అనుకున్నటువంటి పనులు సైతం సాగుతాయి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. మరి మీ ఆదాయం అనేది కూడా కొంచెం ఎక్కువగా పెరగడం మీరు కళ్ళారా చూస్తారు. మరి ఇంతకీ ఏ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రోజు మీ మీద కలగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు అర్థమవుతుంది. ఇక అలాగే మీ కష్టానికి ఫలితం చాలా రోజుల నుండి రావట్లేదని చెప్పి బాధపడుతున్నారు కదా ఈ రాశివారు, తప్పకుండా మీ యొక్క సమస్యలను ఈ రోజున తొలగించుకొని మంచి ఫలితాలను అందుకునేటటువంటి రోజు. ముందు ముందు రోజుల్లో కూడా మీకు చాలా అద్భుతంగా ఈ రాశి వారికి కలిసి వస్తుందండి. కాలం కలిసి వస్తుందని చెప్పి అంటారు కదా, అలా మీకు కాలం అనేది బాగా కలిసి రాబోతుంది. వ్యాపారస్తులకైతే ఇక చాలా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు. కాకపోతే చిన్న చితక కొన్ని సమస్యలున్నా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఏర్పడుతూ ఉంటాయి కదా, అన్ని రోజులు అందరికీ కూడా కలిసి రావు, అనుకూలంగా కూడా ఉండవు. ఇలా అన్నీ కూడా ఏంటంటే ఒకే రాశికి సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నప్పటికీ కూడా అందరికీ ఒకే రోజు కలిసి రావాలని చెప్పి ఎక్కడా కూడా ఉండదండి. ఎందుకంటే వారు చేసుకున్నటువంటి కర్మ ఫలితాల ఆధారంగా కావచ్చు, వారికి ఏర్పడేటటువంటి కొన్ని వారి చుట్టూ వారు ఏర్పరచుకున్నటువంటి కొన్ని సమస్యలు, లేదంటే వారు అనుభవిస్తున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్ కావచ్చు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళని చుట్టుముడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఈ రాశికి సంబంధించినటువంటి వ్యక్తులే అయినప్పటికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఎక్కువ శాతం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనిపించడం లేదు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రాశిరీత్యా అలాగే గ్రహరీత్యా ఒక్కొక్క దోషాలు, వారు చేసుకున్నటువంటి కుటుంబ సభ్యుల నుండి లేదా పితృదోషాలు, ఇలా పేరు బలం గ్రహ బలం అనేవి ఉంటూ ఉంటాయి కదా. కాబట్టి అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటూ ఉంటాయండి. కాబట్టి ఈ రోజు ఒకరికి ఇలా ఉండొచ్చు, రేపు మరొకరికి ఇంకొకలా ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అంత పెద్ద సీరియస్గా అయితే మీరు తీసుకోకండి. అలాగే మంచి జీవితం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందండి. జీతాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా ఈ రోజున ఎక్కడైనా కానీ మీకు జాక్పాట్ పట్టుకునేటటువంటి మంచి జాబ్ అనేది రాబోతుంది. ఇక మీరు కలలు కన్నటువంటి జీవితంలో మీరు ప్రయాణించబోతున్నారు. అలాగే రాశి వారికి ఎంత కోపం అయితే ఉంటుందో అంతకంటే డబుల్గా ప్రేమ అయితే ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే వెంటనే సీరియస్ అయిపోతారు, కోపంలో తిడతారు, తర్వాత మరలా బాధపడతారు. ఇక మీకు జాలి గుణం అనేది చాలా అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. చాలాసార్లు సహాయం చేస్తూనే ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయండి మీకు. అంటే మంచికి పోతే చెడు అనేది ఎదురవుతూ ఉంటుందని చెప్పి అంటారు కదా. అలా మీరు ఎక్కువగా మంచికి పోయి చెడు అనేది మీ తల మీదకు తెచ్చుకున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా చాలామంది అయిన వారే మిమ్మల్ని ముంచేశారు. అలాగే నమ్మినటువంటి వ్యక్తులు మిమ్మల్ని చాలా రకాలుగా మోసం చేసి నలుగురిలో కూడా మిమ్మల్ని ఎగతాళి చేసి మిమ్మల్ని తక్కువ చేసినటువంటి మాటలు ఇవన్నీ కూడా మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటు తేల్చేలాగా ఒక అంటే చాలా రకాలుగా మిమ్మల్ని నిలబెట్టేందుకు ఆ మాటలు అవమానాలు మీకు బాగా ఉపయోగపడ్డాయండి. మీకు ఫ్యూచర్లో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎవరైతే మిమ్మల్ని ఆడుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని నెట్ట నిలువున మోసం చేశారో, అలాగే నలుగురు ముందు మిమ్మల్ని అవమానపరిచారో అటువంటి వారందరికీ కూడా మీరు తగినటువంటి జవాబునైతే ఇవ్వబోతున్నారు. చాలాసార్లు మీరు కూడా అనుకుంటూ ఉన్నారంటే నాకు ఈ సమస్య నుండి బయటపడేటటువంటి అవకాశం వస్తే బాగుండు, నన్ను బాధ పెట్టిన వారికి తగినటువంటి జవాబును అందిస్తానని చెప్పి చాలా ఓపికగా ఉన్నారు. అలాగే శత్రువుల నుండి కూడా మీరు చాలా జాగ్రత్తగా తప్పించుకుంటూ ఉన్నారు.
తప్పించుకుంటూ ఉంటున్నారంటే ఓపిగ్గా, ఓర్పుతో, చాలా సహనాన్ని పాటిస్తూ శత్రువుల నుండి కూడా చాలా సునాయాసంగా తప్పించుకుంటూ ఉన్నారు. శత్రు భయం లేకుండా మీరు తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించుకుంటూ ఉండండి. ఒకరికి సహాయం చేసి మీరు చాలా వరకు కూడా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అంటే మంచివారిగా ఉన్నప్పటికీ కూడా చాలామంది మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీకు తెలియనటువంటి విషయాల్లో తలదూర్చి మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులు గురి చేసేటువంటి వ్యక్తులు కూడా మీ నుండి దూరం అవ్వాలంటే హనుమాన్ చాలీసా ప్రతిరోజు కూడా పఠిస్తూ ఉండండి. అంతేకాకుండా ఈ రోజు నుండి మీరు కొన్ని కొత్త నిర్ణయాలను తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయాలు మీకు భవిష్యత్తులో చాలా అద్భుతంగా పనికొస్తాయి. అలాగే ఈరోజు మీరు కుటుంబ సభ్యులతో కూడా చాలా హ్యాపీగా గడపబోతున్నారు. కుటుంబ సభ్యులతో చాలా మంచి సమయాన్ని అయితే కేటాయించబోతున్నారు. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫీలింగ్ అనేది కుటుంబ సభ్యుల నుండి మీరు పొందబోతున్నారు. అలాగే ఏదైనా చిన్న చితక ఏదైనా సమస్యలు ఉన్నా కూడా కుటుంబ సభ్యులతో కలిసి కూర్చొని చర్చించి వాటి నుండి బయటపడి కుటుంబంతో చాలా ప్రశాంతంగా అయితే ఈ రోజున ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున మీ యొక్క జాతకరీత్యా ఉద్యోగ బలం, అలాగే వ్యాపారంలో మంచి లాభాలు, రాజకీయ పరంగా మంచి కొత్త అవకాశాలు, అలాగే చాలా నూతనమైనటువంటి జీవితానికి ఈరోజు మీరు నాంది పలకబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమాజం ఏంటి, నేను ఒక రకంగా అనుకుంటే ఈ సమాజం కానీ లేదంటే నా బంధుమిత్రులు కానీ నేను వారి యొక్క శ్రేయస్సును కోరుకుంటూ ఉంటే వారేంటి రివర్స్ అవుతూ ఉన్నారని చెప్పి మీరు చాలా రకాలుగా బాధపడినటువంటి రోజులు కూడా ఉన్నాయి. అవి కూడా మీకు తొలగిపోతున్నాయండి. మిమ్మల్ని ఎవరైతే దూరం పెట్టారో వారే మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు. అంటే ఎవరైతే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారో వారే మరలా మీ గురించి తెలుసుకొని మిమ్మల్ని తప్పైపోయిందని చెప్పి క్షమించమని చెప్పి వేడుకుంటారు. అలాగే మీరు కొంతమంది వ్యక్తుల ద్వారా ఈరోజు కొన్ని రహస్యాలను కూడా తెలుసుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు. అంటే మీరు ఏదైతే అంటే ఒక రూపాయి పెట్టిన దగ్గర ఒక 10 రూపాయల లాభం వస్తుందన్నమాట. అలాగే కొత్త కొత్త అవకాశాలు అనేవి ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ పలకరించబోతున్నాయి. అయితే అవకాశాలను మీరు తప్పకుండా అందిపుచ్చుకోవాలి. గతంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుండి కూడా ఈరోజు మీరు బయటపడబోతున్నారు. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడబోతున్నాయి. అలాగే కొత్త వ్యక్తులను పూర్తిగా నమ్మేయకండి. మీరు కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకోవడం, తెలిసినటువంటి జ్ఞానాన్ని కూడా వారికి చెప్పుకోవడం, మీరు చేసినటువంటి ప్రతి పనిని కూడా వారికి చెప్పుకొని ఈ రోజున మీరు కొన్ని విషయాల్లో మోసపోబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆదాయ మార్గాలు పడిపోబోతున్నాయి. కాబట్టి కొత్త వ్యక్తులతో ఎక్కువగా మూవ్ అవ్వకండి. అలాగే ఎందుకంటే మనం ఒకరిని మంచి కోరుకుంటే వాళ్ళు ఏంటంటే మన చెడు కోరుకుంటున్నారు. అంతేకాకుండా మనల్ని ఇంకాస్త అనగదొక్కాలని చెప్పి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను చేరదీయడం కంటే కూడా నిజంగా మనం చాలా పెద్ద తప్పు చేస్తూ ఉంటాం ఈ విషయంలో. కాబట్టి చేరదీసే కంటే అటువంటి వ్యక్తులను రోడ్డు మీద వెళ్తున్నటువంటి యాచకులకు, భిక్షకులకు ఏదైనా కానీ నిజంగా వారికి సహాయం చేస్తే భగవంతుడు అనేవాడు ఆ పుణ్యం అనేది మనకు ఖచ్చితంగా దక్కేలాగా చేస్తాడు. కాబట్టి కలిసి వచ్చే విధంగా చేస్తాడు. ఏదైనా రూపాయి సహాయం చేయండి. ఎప్పుడూ కూడా ముక్కు మొహం తెలియని వారికి, లేదంటే మనపై ఒక కన్ను అంటే బంధుమిత్రులు కానీ, లేదంటే కొంతమంది ఈర్ష్యాపరులు ఉంటారు, అటువంటి వారికి సహాయం చేసి కూడా ఉపయోగం ఉండదు. వారు బాగుపడాలని చెప్పి మనం అనుకుంటే మనల్ని ఎక్కడ అంటే పైకి రానివ్వకుండా చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి రోజు, ప్రయాణాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి. అలాగే ఈ రోజున మీపై అనుకూలమైనటువంటి దైవం ఎవరంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు బాగా కనిపిస్తుంది. మీ ఇంటి గుమ్మం దాకా అమ్మవారు రాబోతుంది. కాబట్టి అమ్మవారు ఇంట్లోకి రావడానికి ఈ రోజున మీకు చాలా అద్భుతమైనటువంటి రోజుగా మీరు కూడా భావించండి. ఇంట్లో సానుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోండి. అమ్మవారికి సంబంధించినటువంటి ఇష్టమైన స్తోత్రాలు పఠించండి. అలాగే ఆవు నేతితో దీపాన్ని పెట్టుకోండి. బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. తర్వాత మీరు ఆ యొక్క బెల్లం ముక్కను చక్కగా స్వీకరించండి. అలాగే చామంతి పూలు, మల్లెపూలు అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇందులో ఏ పుష్పమైనా కానీ వీలుంటే అమ్మవారికి పెట్టుకొని పూజ చేసుకోండి. అలాగే అమ్మవారి అనుగ్రహం అనేది ఈరోజు మీకు పూర్తిగా లభించబోతుంది. ఈ జీవితంలో మీకు తిరుగనేది ఉండదు. ఈ విధంగా కనుక మీరు ప్రతిరోజు చేసుకుంటే అప్పుడు మీ జీవితంలో మరింత అదృష్టం, అలాగే అఖండమైనటువంటి అనుగ్రహం రెండు కూడా. కాబట్టి మనం ఒకటి కోరుకుంటున్నామంటే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. అలాగే మనం చేసేటటువంటి పనులు కూడా న్యాయపరంగా ఉండాలి. కాబట్టి మనం చేసేటటువంటి పని క్రమపద్ధతిగా, న్యాయపరంగా, ఒక డిసిప్లైన్తో కనుక చేసినట్లయితే మనం ఎదుర్కొనేటటువంటి, పొందేటటువంటి ఫలితాలు కూడా అంతే అద్భుతంగా ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, మీకు ఎదురవబోయేటటువంటి సంఘటనలు, అలాగే ఏ దైవానుగ్రహం కోసం మీరు ఏం చేయాలి, ఎటువంటి పూజ చేయాలి, ఏ దేవతానుగ్రహాన్ని పొందాలనేది కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వివరణ అంతా కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఛానల్ను సపోర్ట్ అయితే చేయండి. తిరిగి మరలా రేపటి వీడియోలో అయితే ఇదే సమయంలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం, ధన్యవాదాలు.